People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో అక్టోబర్ నుంచి నూతన మద్యం పాలసీ, మంత్రి కొల్లు రవీంద్ర. అదానీ సంస్థకు జోమో కెన్యట్టా విమానాశ్రయ లీజు వ్యతిరేకిస్తూ సమ్మెకు దిగిన ఎయిర్పోర్టు కార్మికులు. సీజేఐ ఇంట్లో మోదీ పూజ, అనుమానాలు వ్యక్తం చేసిన శివసేన. ఎలక్ట్రికల్ వాహనాలను ప్రోత్సహించేందుకు కొత్తగా పీఎం ఈ డ్రైవ్ స్కీమ్ను తెచ్చిన కేంద్రం. ఆంధ్రప్రదేశ్లో అక్టోబర్ 1వ తేదీ నుంచి నూతన మద్యం పాలసీని అమలు చేసేందుకు కసరత్తు చేస్తున్నామని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర వెల్లడించారు. ప్రజలకు తక్కువ ధరకు నాణ్యమైన మద్యాన్ని విక్రయించేందుకు మద్యం పాలసీని తయారు చేస్తున్నామని పేర్కొన్నారు. కొత్త మద్యం పాలసీపై ఏర్పాటు చేసిన కేబినెట్ సబ్ కమిటీ బుధవారం విజయవాడలో భేటీ అయింది. అనంతరం మంత్రి కొల్లు రవీంద్ర మీడియాతో మాట్లాడుతూ 6 రాష్ట్రాల్లోని మద్యం పాలసీలను అధ్యయనం చేస్తున్నామని వివరించారు. గత వైసీపీ ప్రభుత్వం మద్యం విధానాన్ని అస్తవ్యస్తం చేసిందని, రాష్ట్ర ఆదాయానికి గండిపడేలా మద్యం పాలసీని తీసుకువచ్చిందని ఆరోపించారు. ప్రజలకు నాసిరకం మద్యం సరఫరా చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుకుందని విమర్శించారు. జే బ్రాండ్ పేరిట ప్రజలను దోచుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశంలోని అనేక నౌకాశ్రయాలు, విమానాశ్రయాలను హస్తగతం చేసుకున్న అదానీ సంస్థ విదేశాలకు విస్తరించేందుకు చేస్తున్న ప్రయత్నాలకు తీవ్ర అడ్డంకులు ఎదురవుతున్నాయి. కెన్యాలో అదానీ సంస్థకు వ్యతిరేకంగా వందలాది మంది ఎయిర్పోర్టు కార్మికులు ఆందోళనకు దిగారు. రాజధాని నైరోబిలోని జోమో కెన్యట్టా అంతర్జాతీయ విమానాశ్రయాన్ని అదానీ ఎయిర్పోర్ట్ హోల్డింగ్ లిమిటెడ్కు లీజుకివ్వడాన్ని వ్యతిరేకిస్తూ మంగళవారం రాత్రి కెన్యా ఏవియేషన్ అథారిటీ కార్మికులు సమ్మెకు దిగారు. Adani go back, we reject Adani అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అదానీతో ఒప్పందాన్ని వెంటనే రద్దు చేసుకోవాలని ప్రభుత్వాన్ని కార్మికులు డిమాండ్ చేశారు. ఎయిర్పోర్టును అదానీకి అప్పగించడాన్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించేది లేదని స్పష్టం చేశారు. కార్మికుల సమ్మెతో ఎయిర్పోర్టు కార్యకలాపాలు స్తంభించిపోయాయి. విమానాల రాకపోకలు ఆలస్యమవుతున్నాయి. టెర్మినల్ బయట ప్రయాణికులు బారులు తీరుతున్నారు. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి.
కాగా ఈ ఒప్పందంపై అభ్యంతరాల నేపథ్యంలో కెన్యా హైకోర్టు తాత్కాలిక స్టే విధించింది. చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ ఇంటికి వెళ్లి ప్రధాని మోదీ గణపతి పూజలో పాల్గొన్న విషయం తెలిసిందే. దీనిపై శివసేన నేత సంజయ్ రౌత్ అనుమానాలు వ్యక్తం చేశారు. తమ పార్టీకి చెందిన కేసులో సీజే సరైన న్యాయాన్ని అందిస్తారో లేదో అని రౌత్ పేర్కొన్నారు. ఆ కేసు సుప్రీంకోర్టులో ఉన్నదని, ఆ కేసులో మరో పార్టీగా ప్రధానమంత్రి ఉన్నారని రౌత్ వెల్లడించారు. సాధారణంగా గణపతి పూజ సమయంలో ఒకరి ఇంటికి మరొకరు వెళ్తుంటారని, ప్రధాని మోదీ ఎంతమంది ఇంటికి వెళ్లారన్న విషయంపై క్లారిటీ లేదని, కానీ సీజేఐ ఇంటికి మోదీ వెళ్లి హారతి పూజలో పాల్గొన్నట్లు సంజయ్ రౌత్ తెలిపారు. రాజ్యాంగానికి సంరక్షకుడుగా ఉన్న వ్యక్తి రాజకీయ నాయకులను కలవడం ప్రజల మెదళ్లలో అనుమానాలు రేకెత్తిస్తుందని ఆరోపించారు. తమ పార్టీకి చెందిన ఓ కేసులో కేంద్ర ప్రభుత్వమే ప్రత్యర్థి అని, ఆ కేసు నుంచి చీఫ్ జస్టిస్ తప్పుకోవాలని, ఎందుకంటే ప్రత్యర్థి పార్టీకి చెందిన వ్యక్తిని ఆయన కలిశారు కాబట్టి కేసు నుంచి తప్పుకోవాలని రౌత్ తెలిపారు. ఆ కేసులో సీజేఐ న్యాయం చేస్తారో లేదో అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తమ కేసులో తేదీల మీద తేదీలను మార్చుతున్నారని, శివసేన ఎన్సీపీ బంధం దానివల్లే చెడిపోయిందని, తమకు న్యాయం జరగడం లేదని, మహారాష్ట్రలోని అక్రమ ప్రభుత్వాన్ని కాపాడేందుకు ప్రధాని మోదీ చాలా ఆసక్తి ప్రదర్శిస్తున్నట్లు సంజయ్ రౌత్ ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం 9 ఏళ్ల పాటు అమలు చేసిన ఫ్లాగ్షిప్ ఫేమ్ ప్రోగ్రాంని భర్తీ చేసిన భారత్లో ఎలక్ట్రిక్ వాహనాల వినియోగాన్ని పెంచేందుకు 10,900 కోట్ల రూపాయలతో పీఎం ఈ డ్రైవ్ స్కీమ్కు కేంద్ర మంత్రివర్గం బుధవారం ఆమోదం తెలిపింది. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో PM electric drive revolution innovative vehicles enhancement పథకంపై నిర్ణయం తీసుకున్నట్లు సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఈ పథకం 24.79 లక్షల ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలు, 3.16 లక్షల ఈ త్రీ వీలర్స్, 14,028 ఈ బస్సులకు సపోర్ట్ ఇవ్వనుంది. పీఎం ఈ డ్రైవ్ 88,500 ఛార్జింగ్ సైట్లకు ఏర్పాటు ఇవ్వనుందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. కొత్త పథకం ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలు, ఎలక్ట్రిక్ త్రీ వీలర్లు, ఈ అంబులెన్స్లు, ఈ ట్రక్స్, ఇతర అభివృద్ధి చెందుతున్న ఎలక్ట్రిక్ వాహనాలను ప్రోత్సహించడానికి 3,679 కోట్ల రూపాయల విలువైన ప్రోత్సాహకాలను అందించనున్నది.
రాష్ట్ర రవాణా సంస్థలు, ప్రజా రవాణా సంస్థల ద్వారా 14,028 ఈ బస్సుల సేకరణకు 4,391 కోట్ల రూపాయలు, ఈ అంబులెన్స్ ఏర్పాటుకు 500 కోట్ల రూపాయలను కేటాయించారు. రోగులను తరలించేందుకు ఈ అంబులెన్స్ వినియోగాన్ని ప్రోత్సహించడానికి కేంద్రం చొరవ తీసుకుంది. ఈ ట్రక్కుల స్వీకరణను ప్రోత్సహించేందుకు 500 కోట్ల రూపాయలను అందించారు. కేంద్రం 2015లో ఫేమ్ పథకాన్ని తీసుకువచ్చిన విషయం తెలిసిందే.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.